Tollywood అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ కొద్దిసేపటి క్రితమే కుప్పంలోని టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. ఉన్నట్టుండి తారక్ ఇలా టీడీపీ పార్టీ ఆఫీస్లో కనిపించడం అందరినీ ఆసక్తిని గురిచేసింది. అయితే ఎన్టీఆర్ ఇలా పార్టీ ఆఫీస్కి రావడానికి కారణం చంద్రబాబు నాయుడు అని సమాచారం. అంటే రానున్న ఏపీ ఎలక్షన్స్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరపున ఎన్టీఆర్ ప్రచారానికి సిద్ధమయ్యారట. ఈ క్రమంలోనే మొట్టమొదటగా కుప్పం నియోజకవర్గం నుంచే ఎన్టీఆర్ తన ప్రచారాన్ని మొదలుపెట్టబోతున్నట్టు తెలుస్తోంది. అది కూడా చంద్రబాబు నాయుడు తరపున ఎన్టీఆర్ ప్రచారం చేయబోతున్నట్లు సమాచారం. ఈ విషయాల గురించి మాట్లాడేందుకే ఎన్టీఆర్ ఈరోజు కుప్పంలోని టీడీపీ పార్టీ ఆఫీస్కి విచ్చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ పార్టీ సీనియర్ నేతలతో కలిసి టీడీపీ పార్టీ ఆఫీసులో సమావేశం జరిగింది. దాదాపు గంటపాటు జరిగిన ఈ సమావేశంలో పాదయాత్రకు సంబంధించిన పలు ప్రణాళికలపై చర్చించినట్లుగా తెలుస్తోంది. అయితే మొన్నటిదాకా రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్న తారక్ ఈసారి మాత్రం ఎలాగైనా ఏపీలో టీడీపీ పార్టీ గెలవాలనే ఉద్దేశంలో భాగంగా టీడీపీ ప్రచారంలో భాగమయ్యేందుకు నిర్ణయం తీసుకున్నారట. ముందుగా కుప్పం నియోజకవర్గం నుంచే చంద్రబాబు నాయుడు తరపున ప్రచారం చేయాలని డిసైడ్ అవ్వడంతో ఎన్టీఆర్ తన ప్రచారాన్ని కుప్పం నుంచే మొదలు పెట్టబోతున్నారు. అది కూడా చంద్రబాబు నాయుడు పోటీ చేయబోతున్న కుప్పం నియోజకవర్గం నుంచి కావడం విశేషం. తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా అండగా ఉండేలా ఎన్టీఆర్ అడుగులు వేస్తుండడం నందమూరి అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇక కుప్పం తర్వాత ఏపీలో ఉన్న పలు నియోజకవర్గాల్లో టీడీపీ ప్రచారంలో ఎన్టీఆర్ పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం దేవర షూటింగ్ని సైతం పక్కన పెట్టినట్లుగా సమాచారం. ఇక ఈ విషయం తెలిసిన అభిమానులు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎన్టీఆర్ కనుక బరిలోకి దిగి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేశాడంటే ఖచ్చితంగా ఈసారి ఏపీలో గెలిచేది టీడీపీ పార్టీనే అని పలువురు రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతుండడం విశేషం.